హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు మనం ఆ, పంచలోహం కలెక్షన్, ప్యూర్ పంచలోహం కలెక్షనే చూద్దామండి. ఓకేనా? bangles, తాళీ చైన్స్, వేరే మోడల్స్ కూడా అడిగారండి అందరూ నాన్ థర్డ్ ప్యాటర్న్లో. సో నాన్ థర్డ్ ప్యాటర్న్లో కూడా వచ్చాయి, అవి చూపిస్తాను. పాలిష్డ్ చైన్స్ అండి అన్నీ కూడా, ఓకేనా? అండ్ పంచలోహ అయితే పంచలోహాన్ని క్లియర్గా నేను మెన్షన్ చేస్తానండి, ఓకేనా? ఇవాళ వీడియోలో అయితే మొత్తం పంచలోహాన్ని చూపిస్తాను, ఓకేనా? అండ్ ఒక్కసారి మనం చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే, మనకి నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ఓకేనా? అవైలబిలిటీ చెక్ చేసుకుని పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. Only online payment, cash on delivery అయితే లేదు, ఓకేనా? మీరు బుక్ చేసుకున్న టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము. ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవుతుందండి. ఓకే, టూ టు ఫోర్ డేస్లో ట్రాకింగ్ కూడా ఇస్తాము. ట్రాకింగ్ ఇవ్వకపోయినా, ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవ్వకపోయినా మీరు చెప్పచ్చండి, ఓకేనా? సో ట్రాకింగ్ కూడా ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ లోపు అయితే మీకు వచ్చేస్తుంది. స్పీడ్ పోస్ట్ అండ్ డిటీడీసీ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. నార్త్ అండ్ బెంగళూరు పోస్ట్ వేస్తాము. ఇంకా డిటీడీసీ ఆంధ్ర, తెలంగాణ, సౌత్ డిటీడీసీ అవైలబుల్గా ఉన్న ఏరియాస్ అన్నీ, కేరళ ఇవన్నీ కూడా డిటీడీసీ వేస్తాం, ఓకేనా? సో ఇది మీరు అడ్రస్ ఇచ్చిన తర్వాత కింద మెన్షన్ చేయండి, మీకు డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలా అని. మీకు ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అయితే తీసి ఖచ్చితంగా పెట్టుకోండి, ఓకేనా? మిస్ చేయొద్దు, అన్బాక్సింగ్ అనేది అసలు మర్చిపోవద్దండి. ఇది ఒక విషయం. అండ్ అన్ని ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి త్రీ త్రూ అవుట్ ఇండియా. ఏదైనా చిన్న చిన్న ప్రోడక్ట్స్ ప్లస్ షిప్పింగ్ ఉంటే కనుక మీరు ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోవచ్చు, ఓకేనా? అండ్ వన్స్ బుక్ చేసుకున్న తర్వాత క్యా క్యాన్సిలేషన్, ఎక్స్చేంజ్ ఏమి ఉండదండి. సో చూసుకుని మీకు ఏది కావాలో దీని ప్లేస్లో ఇంకొకటి ఇవ్వ ఇవ్వండి అని చెప్పి అడగద్దండి. ఒకటి నచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ దీని ప్లేస్లో అది ఇవ్వండి, అలా ఏమి ఉండదు. వన్స్ బుక్ చేసుకున్న తర్వాత అది మీకోసం పక్కన పెట్టేస్తాం, ఓకేనా? ఇది. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి మీకు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్నా సరే, కొత్తగా వచ్చిన వాళ్ళైనా సరే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. ప్రతి వీడియోలో మనకి డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది, గ్రూప్ లింక్ కూడా ఉంటుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. కావాలి అనుకునే వాళ్ళు రీసెల్లర్స్ అయినా సరే జాయిన్ అవ్వచ్చు అండి. అండ్ మెయిన్గా రీసెల్లర్స్ వచ్చేసి బ్యాంగిల్ సైజ్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకొని మీ కస్టమర్తో కన్ఫర్మ్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ ఎవరి కస్టమర్స్ అయినా సరే ఎవరైనా సరేనండి, బ్యాంగిల్ సైజ్కి ఎక్స్చేంజ్ ఉండదు. సో bangles అయినప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, సైజు తెలియకపోతే స్కేల్తో పెట్టేయండి. నేను కూడా మాకు ఈ ఈ సైజ్ వచ్చిందండి, మీరు కూడా స్కేల్తో పెట్టండి అని అంటే నేను పెడతాను, ఓకేనా? సో ఇలా చెక్ చేసేసుకోండి మీరు. బ్యాంగిల్ సైజ్ అనేది మనకి ఇలా చెక్ చేసేసుకున్నారనుకోండి, టూ సిక్స్ ఇది సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది కదా, ఇలా వస్తుంది, ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి.
ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి. అండ్ వన్ బై వన్ చూసేద్దాము. అండ్ అందరికీ కూడా హ్యా న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటాను. Once again happy new year అండి అందరికీ కూడా, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు అందరికీ కూడా ఇయర్ అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఓకేనా? అండ్ ఫస్ట్ వచ్చేసి మనకి మిరియం bangles అయితే వచ్చాయండి. ఇది ప్యూర్ పంచలోహం అండి, ఎటువంటి పాలిష్ లేదు. సో డైలీ వాడేసుకోవచ్చు. ఓకేనా? లైఫ్ టైం వచ్చేస్తాయి. ఒక అటాచ్మెంట్ అయితే అన్నిటికీ ఉంటుందండి. ఓకేనా? హ్యాండ్ మేడ్ కాబట్టి ఖచ్చితంగా ఒక అతుకు ఉంటుంది. అవి ఏమీ డ్యామేజెస్ కాదు, చూసుకోండి. ఇక్కడ ఇది అతుకు అంతే. ప్యూర్ పంచలోహం అండి, మీకు ప్రీమియంలో వస్తాయి, చక్కగా ఉంటాయి. సో ఇలా మిరియం అడిగిన వాళ్ళు గోల్డ్లో చూస్తుంటాం కదా, కా మిరియం bangles మాకు కావాలి అనుకునే వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసుకోండి. Okay, two four two six two eight ఉంది. టూ టూ కావాలి, లేదంటే మాకు టూ టెన్ కావాలి ఈ మిరియం బ్యాంగిల్స్లో అనుకునే వాళ్ళు చెప్పచ్చండి. మాకు ఒక నేను మీకు వన్ వీక్లోనే పంపించేస్తాను. ఓకేనా? కొంచెం ఒక త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది అంతే, పంపిస్తానండి. చాలా బాగుంటాయి మిరియం bangles. నచ్చిన వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం, మీకు బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. హాట్ వాటర్లో యూజ్ చేసేసుకోవచ్చు. స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని డార్క్గా అయితే కనుక చింతపండు, లెమన్, ఎనీ హార్పిక్లా, క్లినిక్ ప్లస్ వీటితో దేంతో అయినా వాష్ చేసేసుకోవచ్చు. నార్మల్ షేడ్ వచ్చేస్తుంది. లేదంటే అవి యూజ్ చేసే కొద్దీ అయినా మీకు వచ్చేస్తుందండి. మనకి ఇన్స్టెంట్గా కలర్ వెంటనే కావాలి అని అనుకుంటే మీరు వాష్ చేసేసుకోవచ్చు. ఓకే, మ్యాక్స్ అయితే చాలామందికి ఈ కలర్లోనే షేడ్ షైన్ అవుతూ ఉంటాయండి. చాలా బాగుంటాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. మనకి ఇవి వచ్చేసి five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గరైనా వినండి అండి, ఏం చెప్తున్నారు అనేది. మళ్ళీ అండి అడుగుతున్నారు, కొంచెం కష్టం అవుతుంది కదా ప్రతి ఒక్కరికి చెప్పాలంటే. అందుకనే వీడియోలో క్లియర్గా మీకు కావాల్సిన ప్రోడక్ట్ దగ్గరైనా ఏంటనేది పాలిష్డా అన్పాలిష్డా అనేదైనా విని బుక్ చేసేసుకోండి. ఇదైతే అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం. నచ్చిన వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యాంగిల్స్కి కొంచెం డిమాండ్ కదండి. సో వీటిలో అయితే టూ టెన్ కూడా తెప్పించాను. టూ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Two four two six two eight ఎక్కువగా ఉంటుంది ఉంటాయండి bangles, ఫటాఫట్ అయిపోతాయి కదా. బట్ టూ టెన్లో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. టూ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయి, రెడీ టు డిస్పాచ్. ఓకేనా? అడుగుతున్నారండి కడావి మనకి కిడ్స్కి, బాయ్ కిడ్స్ కోసం కొంచెం టూ ఫోర్ టూ సిక్స్లో మాకు కావాలండి. ఎందుకంటే ఎప్పుడు ఈ కడావి two ten, two twelve, two ఫోర్టీన్లోనే వస్తాయండి. So two four two six two ఎయిట్లో కూడా మేక్ చేయించామండి. కొంచెం థిన్గా, మరి అంత పెద్దగా రావు. ఇవి గర్ల్స్ అయినా వేసుకోవచ్చు అండి. రెండు రెండు కడాస్ తీసుకొని bangles లాగా వేసుకోవచ్చు. ఇవి బ్యాంగిల్స్లో యూజ్ చేయొచ్చు, లేదంటే బాయ్ కిడ్స్కి సింగిల్ కడాలా యూజ్ చేయొచ్చు అండి. ఇది అటాచ్మెంట్, డ్యామేజెస్ అయితే కాదు, అతుకు అనమాట. అతికి అతిక ఒక దగ్గర అతుకు వస్తుంది కదా అది. ఇదిగోండి మనకి ఇంత మరీ హెవీ వెయిట్ కాకుండా పెద్దగా కాకుండా కిడ్స్కి మాకు కొంచెం సన్నగా లైట్ వెయిట్లో కావాలి అని అనుకునే వాళ్ళు, చిన్న పిల్లలకు ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ బాయ్స్కి, లేదంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా చక్కగా తీసుకోవచ్చు. ఓకేనా?
ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ కడా అనమాట. ఓకే, రెండు కావాలన్నా తీసుకోవచ్చు అండి bangles లాగా. ఓకే, టూ తీసుకుని bangles కూడా యూజ్ చేసేసుకోవచ్చు. Two four two six two eight కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓకేనా, మీకు ఏ సైజ్ కావాలంటే అది తీసుకోండి. ఇదిగోండి, బాయ్ కిడ్స్ కావాలంటే తీసుకోవచ్చు. ఇది టూ సిక్స్ అండి. ఓకే, ఇది వచ్చేసి టూ ఎయిట్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. టూ ఫోర్ కూడా ఉంది. వీటిలో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇవి కూడా న్యూ మోడల్ అండి, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. చూడండి ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two four two six and two ఎయిట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుంటాయండి. చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. బాగుంది కదా. సో ఇవి వచ్చేసి మనకి త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. పేర్ వచ్చేసి మనకి త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి టూ సిక్స్ బ్యాంగిల్ అండి. టూ సిక్స్ సైజ్ మనకి ఇలా వచ్చిందండి. ఫైవ్ పాయింట్ నైన్ వరకే వచ్చింది, చూసుకోండి. కొంచెం పెద్ద సైజ్ కావాలి అని అనుకునే వాళ్ళు టూ ఎయిట్ అయితే ప్రిఫర్ చేయండి. ఇది five point nine to six centimetres వస్తుందండి మనకి పంచలోహంవి. సో ఫైవ్ పాయింట్ నైన్ నుంచి సిక్స్ సెంటీమీటర్స్కి ఈ మధ్యలో వస్తున్నాయి అనమాట టూ సిక్స్ అయితే. సో చెక్ చేసేసుకొని బుక్ చేసుకోండి, మీ స్కేల్ చూసుకోండి. ఓకే, ఎగ్జాక్ట్ సిక్స్ సెంటీమీటర్స్ అనేది టూ సిక్స్ అనమాట. మనకి ఫైవ్ పాయింట్ నైన్ నుంచి సిక్స్లో వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. సో మిస్ మిస్ అవ్వద్దు, కావాలి అని అనుకుంటే కనుక చాలా బాగుంది కదా. సో మీరు ఇవి ఇందాక మనం చూసాం కదా మిరియం bangles, వాటిలో మిడిల్ బ్యాంగిల్లా కూడా యూజ్ చేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా యూజ్ చేసుకోవచ్చు, సూపర్బ్ ఉంటాయండి. ఒక్క చేతికి ఇలా వేసుకోవచ్చు, అటాచ్డ్ ఉన్నట్టుగా ఉంటాయి, ఒక బ్యాంగిల్ లాగా బాగుంది కదా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఒకవేళ మీకు ఇలా కావాలి అని అనుకున్నారనుకోండి, eight ninety nine free shipping, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి సిక్స్ వచ్చేస్తుందండి. అది మనం ఫైవ్ పాయింట్ నైన్ చూసాం కదా, ఇదిగోండి కొంచెం కంపారిటివ్లీ లిటిల్ పెద్దగానే వచ్చాయి ఇవి. కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి, సైజ్ చూసుకొని. లుక్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ పంచలోహం అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం ఎయిటీన్ టు నైన్టీన్ ఇంచ్ వస్తుందండి. ఓకే, ప్యూర్ పంచలోహం చైన్ బాయ్స్కైనా తీసుకోవచ్చు, గర్ల్స్ అయినా తీసుకోవచ్చు అండి. కొంచెం మందంగా వచ్చింది కదా, ఇదిగోండి. ఓకే, ఎయిటీన్ ఇంచ్ అయితే వచ్చిందండి. ఎయిటీన్ ఇంచెస్ చైన్ బ్రాడ్గా వచ్చింది కాబట్టి బాయ్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చండి. బాయ్ కిడ్స్కి అయినా సరే ఎయిటీన్ ఇంచ్ ప్యూర్ పంచలోహం పైన మనకి పాలిషింగ్ వస్తుందండి. సరే అన్నీ పాలిషింగ్వే ఉన్నాయి, అన్పాలిష్డ్ అయితే లేవండి. ఇప్పుడు అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. మీరు డైలీ యూజ్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వస్తుందండి. మైక్రో ప్లేటింగ్ అంటే తెలుసుగా, మైక్రో ప్లేటింగ్లోనే మీకు ప్రీమియం వస్తుందండి. మీకు చూస్తేనే అర్థం అవుతుంది కదా, అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి మీకు. ఓకే, ఇవి సిక్స్ మంత్స్ వస్తాయండి. డైలీ వాడిస్తే హాట్ వాటర్ తగలకుండా అయితే వాడుకోండి, అది బెటర్. ఓకే, స్నానం చేసినప్పుడు తీసేయటమే బెటర్. ఓకే, మీరు చక్కగా వాడుకుంటే సిక్స్ టు ఎయిట్ మంత్స్ ఈజీగా వస్తాయండి. మళ్ళీ రీపాలిషింగ్ చేయించుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా చేయించుకోవచ్చు. ఇదైతే ప్యూర్ పంచలోహం విత్ పాలిష్ అయితే వచ్చేస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ చైన్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా, బాడీలో హీట్ ఉన్న వాళ్ళైనా చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. హెల్త్ వైజ్ కావాలి అనుకునే వాళ్ళు పంచలోహంలో చక్కగా మనకి బ్రాడ్గా మందంగానే వచ్చిందండి. జీరా అనేది సన్నగా అయితే లేదు. మళ్ళీ నేను సన్నగా ఉందని అనుకున్నాను అని అంటారు. ఇదిగోండి పెద్దగా వచ్చింది. లాస్ట్ టైం మనం చూసాం కదా. సో ఇదైతే చూడండి జీరో పాయింట్ ఫోర్ వరకు ఉంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. షార్ట్ చైన్స్లో మనకి గోల్డ్ లాగా కావాలి అనుకునే వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఎయిటీన్ ఇంచ్ చైన్ అండి. ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఎయిటీన్ ఇంచ్ ప్యూర్ పంచలోహం పైన మైక్రోప్లేటింగ్ వస్తుంది. మనం ఎన్నిసార్లు అయినా పాలిషింగ్ చేయించుకోవచ్చు అండి. ఒకసారి పోయింది అని అంటే ఏ దగ్గరగా ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ షాప్కి వెళ్ళినా సరే మనకి మైక్రోప్లేటెడ్ ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది కదా, అక్కడ వేస్తారండి. మీ ప్రీమియం పాలిష్ చక్కగా వేయించేసుకోండి. లేదు మాకు పంపించినా సరే వేయించి ఇస్తామండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, మంచి పీస్. నెక్స్ట్ వచ్చేసి నాన్తాడు ప్యాటర్న్లో ఎయిటీన్ ఇంచ్ అండి. ఎయిటీన్ ఇంచ్ కంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు మాకు నాన్తాడు ప్యాటర్న్లోని కావాలి అండి అని అడుగుతున్నారు. చూడండి. ఓకేనా, సో షార్ట్లో కావాలి ఇలా నాన్తాడు అనుకునే వాళ్ళు చూడండి. తాడు ప్యాటర్న్ని ప్యూర్ పంచలోహం పైన పాలిషింగ్ వచ్చిందండి. ఇవాళ చూపించే అన్ని చైన్స్ కూడా మనకి మై బయట అయితే పాలిషింగ్ వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. ఓకేనా, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి మీకు థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. కొంచెం మందంగా మంచిగా వస్తుందండి, ప్యూర్ పంచలోహం. ఓకేనా, ఇదిగోండి. ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం విత్ పాలిష్లోనే జెంట్స్ చైన్ అండి. ఇలా రింగ్ రింగ్ పెట్ట ఇది చాలా ఇష్టపడతారు కదా బాయ్స్, చాలా బాగుంటుంది జెంట్స్కి. ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి twenty one to twenty two inches అయితే లాంగ్ వస్తుందండి. కొంచెం పెద్దగా కావాలి మాకు అనుకునే వాళ్ళు ఇదిగోండి ట్వంటీ ఇంచెస్ అయితే దాటేసింది. నియర్లీ ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుందండి.
ఇదిగోండి, దీని మేకింగ్ కూడా కష్టం అండి. రింగ్ చేయటం ఒక ఎత్తు అయితే చేసేస్తారు, బట్ ఇక్కడ వచ్చి ప్రెస్ చేసి ఇక్కడ థిన్గా చేయాలండి. సో అందుకే దీనికి కష్టం అని చెప్పారు. ఓకేనా? బట్ బాగుంటుంది, చాలా ఫ్లెక్సిబుల్గా మంచిగా వెయిట్గా కూడా వస్తుందండి. ప్యూర్ పంచలోహం చైన్ ఇలా ఉంటుంది మనకి. ట్వంటీ ట్వంటీ టూ ఇంచ్ వరకు ఉంటుంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళు, మాకు లాంగ్లో కావాలి, ఎయిటీన్ ఇంచ్ కంటే ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ప్యూర్ పంచలోహం పైన పాలిషింగ్ అయితే వచ్చింది, చాలా చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదైతే మనకి seventeen fifty free shipping, seventeen fifty with free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? జెంట్స్ చైన్ అండి. అంతా మనం ట్వంటీ ఫోర్ ఇంచెస్లో చూసాం కదండి, ఈసారి అయితే నేను థర్టీ ఇంచ్లో చూపిస్తున్నాను. ఓకేనా? ఇది కూడా ట్వంటీ ఫోర్ ఇంచెసే, ట్వంటీ ఫోర్ ఇంచ్ ప్యాటర్న్లో ఇది ఒక చైన్ ఉందండి. ఈ pattern last time eighteen inch without polish చూపించానండి. అప్పుడు చాలామంది అడిగారు విత్ పాలిషింగ్లో మాకు తాళీ చైన్ లెంత్లో కావాలి అని. చూసుకోండి, ఈ ప్యాటర్న్కి కాస్ట్ ఎక్కువ పడుతుందండి. కొంచెం గోల్డ్ లుక్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇది కంప్లీట్ హ్యాండ్ మేడ్ కదా, ఈ డిజైన్ కొంచెం కష్టంతో కూడిందట. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం పైన పాలిషింగ్ వస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్ అండి, twenty four mid length chains అనమాట. ఇదిగోండి. ఓకేనా? సో కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి one triple nine free shipping అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మీకు ఫ్లెక్సిబిలిటీ కానీ షేడ్ కానీ చూసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం పైన పాలిషింగ్ వస్తుంది, అచ్చం గోల్డ్లా ఉంటుందండి. ప్రీమియం పాలిషింగే వస్తుంది మీకు అన్నిటిపైన కూడా. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి నాన్ తాడు అండి. నాన్ తాడు ప్యాటర్న్లో థర్టీ ఇంచ్. ఓకేనా? ప్యూర్ పంచలోహం పైన మనకి మైక్రో ప్లేటింగ్ వస్తుంది. థర్టీ ఇంచెస్ చైన్ అండి. చూ ఓకే, మనకి ఇలా వస్తుందండి, చూసుకోండి. ఓకేనా? ముప్పై ఇంచుల చైన్. దయచేసి మళ్ళీ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనుకుంటారు, కాస్ట్ అయితే పడుతుంది. ప్యూర్ పంచలోహం, మనకి పంచలోహంలో మేకింగ్కి మెటల్కి కాస్ట్, మేకింగ్కి ఎక్కువ కాస్ట్ పడుతుందండి. ట్వంటీ ఫోర్ కదా ఇది, ఎగ్జాక్ట్ ఒకసారి చూసుకోండి. ఇక్కడ వరకు మనకి ట్వంటీ ఫోర్ ఇది. ఓకేనా? ఎగ్జాక్ట్ మనకి థర్టీ ఇంచెస్ అయితే వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. థర్టీ ఇంచ్లో మాకు నాన్ తాడు ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మనకి గోల్డ్ సిల్వర్ ట్రేసెస్లో ఉంటుంది, కాపరు బ్రాస్ ఐరన్ ఉంటాయండి. ఓకే, అందుకే మనకి కాస్టింగ్ అనేది పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మనకి లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, స్మూత్ ఫినిషింగ్ వస్తుందండి.
ఓకేనా? ఇదిగోండి, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. Thirty inch two thousand four hundred free shipping అండి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, మళ్ళీ చెప్తున్నాను, thirty inches chain twenty four hundred కదా అని చెప్పి ట్వంటీ ఫోర్ ఇంచ్ అనుకోవద్దు. ప్యూర్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వస్తుంది, చూసుకోండి. ఓకేనా? ఇది. అండ్ ఇంకొక ప్యాటర్న్ ఇదండి. ఈ ప్యాటర్న్ ఇది కూడా మనకి థర్టీ ఇంచెస్సేనండి. థర్టీ ఇంచెస్ చైన్ ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. ఇదిగోండి, థర్టీ ఇంచ్ లెంత్. ఈ మోడల్ చాలామంది అడుగుతారు కదా, ఈ మోడల్ కొంచెం ఎక్కువ మూవ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రీమియం మైక్రో ప్లేటింగ్, మీకు ప్రీమియం పాలిషే వస్తుందండి. ఓకే, ఇంకా ఫ్లెక్సిబుల్గా అయిపోద్ది యూజ్ చేసే కొద్దీ. మంచి మైక్రో ప్లేటింగ్, హాట్ వాటర్ తగలకుండా జాగ్రత్తగా వాడేసుకుంటే మనకి లైఫ్ టైం అనేది బాగా వస్తుందన్నమాట ఎప్పుడు. ఓకే, పోతే రీపాలిషింగ్ చేయించుకోవచ్చు అండి, లేదంటే మాకు పంపించినా నేను చేయించి ఇస్తాను. ఇది కూడా సేమ్ ప్రైసింగ్ అండి, two thousand four hundred free shipping. Thirty inches chain అండి, థర్టీ ఇంచ్, ట్వంటీ ఫోర్ కాదు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? ఈ ప్యాటర్న్ అండి, ఇలా మనకి భారతీ చైన్ వస్తుంది కదా, అలా వచ్చి ఇలా ఇట్లా వస్తుంది, బాగుంటుంది ఈ ప్యాటర్న్. ఎక్కువ మనకి గోల్డ్లో ఈ మోడల్ ఎక్కువ చేయించుకుంటూ ఉంటారు కదా, సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది కూడా థర్టీ ఇంచ్ చైన్ అండి. ఇది లైట్ వెయిట్లో ఈ ప్యాటర్న్, ఇది కూడా మనం గోల్డ్లో చూసే ప్యాటర్న్ అండి. తాడు ఇదే, ఇది ఇది సాఫ్ట్ ఫినిషింగ్, ఇది కొంచెం వెయిట్ ఉండేదండి. ఇది వచ్చేసి లైట్ వెయిట్లో వస్తుంది. ఇది కాస్ట్ ఎక్కువ, ఈ మేకింగ్ కాస్ట్ ఎక్కువ దీనికంటేనండి, చూసుకోండి. ఇది thirty inch two thousand four hundred చూసాం కదా, ఇది కూడా థర్టీ ఇంచ్ అండి. ఈ ప్యాటర్న్ కావాలి మాకు, డిఫరెన్స్ చూసుకోండి, మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఓకేనా? దగ్గరగా పెట్టి చూపిస్తున్నా అందుకే. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. ఇది కూడా థర్టీ ఇంచెస్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇది పంచలోహం కొంచెం మీకు మంచి క్వాలిటీ అయితే ప్రైసింగ్ పడుతుందండి. మేకింగ్కే అది చూపించాను కదా మీకు, మేకింగ్ యూనిట్ కూడా తీసుకెళ్ళి ఎందుకు మనకి కాస్ట్ అనేది. సో నచ్చిన వాళ్ళు మేము ప్రైస్ పెట్టగలం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. లేదంటే కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిన చైన్స్ అయితే మనకి ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నుంచే వచ్చేస్తాయి. అది కావాలంటే అది ప్రిఫర్ చేయొచ్చు. హెల్త్ బెనిఫిట్స్ కోసము అని అనుకునే వాళ్ళు పంచలోహం ప్రిఫర్ చేయొచ్చు అండి. ఓకేనా?
ఇది మనకి సేమ్ చైన్స్ కూడా కాపర్ బేస్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంటాయి. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. థర్టీ ఇంచెస్ చైన్ అండి, థర్టీ ఇంచ్ థర్టీ ఇంచ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఒక్క చైన్ మాత్రమే ఉందండి. ఇలాగా రోప్ చైన్ వస్తుంది కదా. ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ పాలిషింగ్ అండి. ఇట్లా ఉంటుంది, మీరు ఎలా అయితే చూస్తున్నారో అలానే ఉంటుందండి, చూసుకోండి. ఇది complete premium micro plating. Okay, ఇది వన్ గ్రామ్ గోల్డ్ పాలిషింగ్ అనమాట, ఫార్మింగ్ పాలిష్. ఇది కావాలంటే ఇది ఒకటే పీస్ ఉంది, అందుకే మీకు మంచి ప్రైస్లో వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఒకటే ఉంది, one triple nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి, twenty four inches length. Next వచ్చేసి ఇది ప్యూర్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వచ్చిన జెంట్స్ చైన్ అండి, ఎయిటీన్ ఇంచ్ లెంత్. యాక్చువల్లీ ఇది మార్నింగ్ షార్ట్స్లో వేసానండి. మనకి ఫైవ్ చైన్స్ వచ్చాయి మేకింగ్ నుంచి, ఫోర్ అయితే బుక్ అయిపోయినాయి అండి. ఇది మరి వీడియో రిలీజ్ అయినప్పటికీ ఉంటే బుక్ చేసుకోండి. ఇంకొక పీస్ మాత్రమే ఉంది. Eighteen inch gents chain different ప్యాటర్న్లో బాగుంటుందండి. దీనికి కూడా మేకింగ్ అనేది కష్టం, లైట్ వెయిట్లో అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహం, ఓకేనా, లైట్ వెయిట్ ఉంటుందండి. డిజైన్ చూసారా, ఈ మేకింగ్కి మనకి కొంచెం కష్టం అనమాట. సో దానికే మేకింగే మ్యాక్స్ అండి. ప్యూర్ పంచలోహం పైన micro plating, eighteen inch chain జెంట్స్కి కానీ బాయ్ కిడ్స్ కానీ తీసుకుందాం, లేదంటే గిఫ్టింగ్ పర్పస్ అండి. పంచలోహం ఎప్పటికీ చక్కగా వాడుకోవచ్చు కదా. ఈ సంక్రాంతి కానీ ఎప్పటికైనా మీరు గిఫ్ట్ చేద్దాం ఎవరికైనా అనుకుంటే bangles కానీ ఏమైనా చక్కగా తీసుకోవచ్చు అండి. మంచి పీస్, హెల్త్ కోసమైనా మంచి గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో మిస్ చేసుకోవద్దు. బట్ ఒక్కటే ఉందండి. ఇంకా ఇది ఎయిటీన్ ఇంచ్ అండి. ఈ ఇది వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సింగిల్ పీస్ విత్ పాలిషింగే వస్తుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్ అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. పంచలోహం విత్ పాలిషింగ్ అయితే వస్తుంది. Eighteen double nine free shipping. ఇదిగోండి ప్యాటర్న్ ఇలా ఉంటుంది, కటింగ్స్ ఏం రావండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Twenty four inches chain, same ప్యాటర్న్లో ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. ఇది కొంచెం మందంగా వస్తుంది, చిన్న చిన్న కట్స్ లాగా ఉన్నాయి. వీటిపైన చూసారా, ఇది డిఫరెంట్. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైనే, నైన్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్ అండి. ఇదిగోండి ఈ లుక్లో ఉంటుంది. హెవీ గోల్డ్, ఎల్లోయిష్ షేడ్ అయితే ఉండదండి, చూసుకోండి. సింపుల్గా లైట్ వెయిట్లోనే ఉంటాయండి. ఓకే, అండ్ ఇది కూడా ఒక్క పీస్ ఉందండి. ఇది వచ్చి ట్వంటీ సిక్స్ ఇంచెస్ చైన్ అండి. ట్వంటీ సిక్స్ ఇంచ్ లెంత్లో ఉంటుంది. ట్వంటీ ఫోర్ కాదు, ట్వంటీ సిక్స్ ఇంచ్ చూద్దాం.
ఓకేనా? ఇదిగోండి ట్వంటీ ఫోరా, ఇదిగోండి ఇది ఇంకొక two inches, twenty six inch లెంత్లో ఉంటుంది. ఇది కొంచెం మందంగా వస్తుందండి మనకి ఈ ప్యాటర్న్ అనేది చూసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ థిక్గా బ్రాడ్గా వస్తుంది, అందుకే కాస్ట్ పడుతుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయినా సరే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం చైన్ అండి. ప్యూర్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ అనేది వస్తుంది మీకు. అంతే, థిక్నెస్ బట్టి మేకింగ్ టైం బట్టి మనకి ప్రైసింగ్ అనేది పడుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి గివ్ అవే అండి. యాక్చువల్లీ హండ్రెడ్ లైక్స్ రాలేదు, ఏందో తీస్తున్నాను జనవరికి న్యూ ఇయర్కి అని తీద్దామని చెప్పి. వీటికి వచ్చేసి చూ జుమ్కాస్ పెట్టాం కదా, ఆ వీడియోకి తీస్తున్నానండి. Okay, share copy. Give away hundred లైక్స్కి అండి. మంచి గివ్ అవే ఇస్తానండి, బట్ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. ఎవరికైనా పంచలోహంలో కావాలి మన ప్రోడక్ట్స్ కావాలి అని అనుకుంటే. ఓకే, ట్వంటీ ఎయిట్ కమెంట్స్ వచ్చాయి, షేర్ చేయండి అండి. ఓకేనా? ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు చూడండి. పూర్ణ బిందు గారు thirty eight like super collection అని పెట్టారు. Thank you so much అండి. మీకైతే ఇవి త్రీ ఫిఫ్టీ వర్త్ ఉన్న స్టడ్స్ అయితే న్యూవి మీకు గిఫ్ట్గా ఇస్తున్నాను. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. గివ్ అవే కంగ్రాచులేషన్స్ అండి. Thank you so much for supporting. And అందరికీ కూడా అండి, ఇంకా <laughs> గివ్ అవే రాని అందరికీ కూడా thank you so much. Support చేసే అందరికీ thank you so much. Ma'am మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. Thirty eight like number screen shot ఉండాలి, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఉండాలి. షిప్పింగ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేస్తే దాంతో పంపించేయమన్నా పంపించేస్తాను. ఓకేనా? వన్ డే స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి. Video link twenty four hours తర్వాత వ్యూస్ పెట్టాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్ అయితే. ఓకేనా? Thank you so much అండి. Thank you so much for watching. Bye. Next నేను bangles న్యూ స్టాక్ అంతా వచ్చిందండి. లాస్ట్ టైం మనం మేకింగ్కి ఇచ్చాం కదా, నేను ఆ వీడియో కూడా చేస్తాను. మీకు ఫెస్టివల్కి ఎవరికైనా కావాలి గిఫ్టింగ్ పర్పస్ ఇద్దాం అనుకున్నా సరే మీరు మిస్ అవ్వద్దండి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను రేపే. ఓకేనా? Thank you.